సర్వేబలి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం తహసీల్దార్గా ఎం పద్మజ సోమవారం బాధ్యతలు చేపట్టారు గతంలో కోవూరు ఇందుకురుపేట కొంతకాలం తోటపల్లి గూడూరులో తహసీల్దార్గా పనిచేశారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తాను నిరంతరం రైతుల సమస్యలు పరిష్కరించడంతో పాటు అందుబాటులో ఉండి తన వద్దకు ఏ సమస్య వచ్చినప్పటికీ వెంటనే పరిష్కరించేందుకు కృషి చేస్తానని తెలిపారు ఈ విషయంలో స్థానిక ప్రజలు ప్రజాప్రతినిధులు సహకరించాలని ఆమె విజ్ఞప్తి చేశారు అందరికీ నమస్కారం నా పేరు పద్మజ తోటపల్లిగూడూరు మండలం తహసీల్దార్గా ఈరోజు ఛార్జ్ తీసుకున్నాను మండలంలో ఉండే ప్రజలందరికీ ఇప్పుడు అందుబాటులో ఉండే రెవెన్యూ సమస్యలు కానీ సర్టిఫికేట్లు కానీ సర్వీసెస్కి సంబంధించి కానీ ఇన్ టైంలో అన్ని క్లూ చేసి ఇటువంటి సమస్య లేకుండా నా బాధ్యతలు ఓకే అందరికీ అందుబాటులో ఉంటే నా దగ్గరికి వచ్చినటువంటి సమస్యలు కూడా సాధ్యమైన ధర్మబద్ధంగా పరిష్కరించడం అందరికీ తెలుసుకుంటాను